బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారందరి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పవిత్ర రంజాన్ మాసంలో ఉన్నాం. రంజాన్ మాసం శుభాల నెల, కారుణ్యాల నెల. మనం ఒక నమాజ్ చేస్తే అల్లా అంటున్నాడు డెబ్బై నమాజులు పుణ్యమిస్తా అంటున్నాడు రంజాన్ నెలలో. ఒక ఫర్జ్ నమాజ్ చేస్తే, ఒక సున్నత్ నమాజ్ చేస్తే ఒక ఫర్జ్ నమాజ్కి సమానం అన్నాడు. ఒక్క రూపాయి మీరు దానం చేస్తే డెబ్బై రూపాయలు దానం చేసినంత పుణ్యం ఇస్తా అన్నాడు. రంజాన్ నెల శుభాల నెల, భూమండలం మొత్తం కూడా ఉపవాసాలు ఉంటున్నారు. ఈ విషయం ఎంతమంది తెలుసు? భూమండలం మొత్తం కూడా అమెరికాలో ఉంటున్నారు. ఉపవాసం లేని దేశం లేదు నాకు తెలిసి దాదాపుగా. రాత్రి భవన్లు ఖురాన్ పఠించబడుతుంది, భూమండలం మొత్తం ఉపవాసాలు ఉన్నారు, భూమండలం మొత్తం దైవ ఆరాధన నడుస్తుంది, అల్లా యొక్క ఆరాధన. సృష్టికి దైవం ఒకే ఒక్కడు, ఆయన్ని అరబీ భాషలో అల్లా అంటారు అనే విషయం ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా, అర్థమైన వాళ్ళు అర్థం కాని వాళ్ళకి చెప్పే బాధ్యత మనందరిపై ఉంది. ఉందా లేదా? అందరం ఒకటే, అందరికీ రెండు కళ్ళు ఇచ్చినోడు ఒక్కడా చాలామందా? అందరికీ రెండు కళ్ళు ఇచ్చినోడే దేవుడు. కళ్ళు ఇయ్యని వాడిని దేవుడు అంటారా, కళ్ళు ఇచ్చిన వాడిని దేవుడు అంటారా అనేదే జనాల ముందు, ప్రజల ముందు ఈ ప్రశ్న వారిని అడగండి, వారి ముందు పెట్టండి. భూమిని ఇలా పరిచిన వాడినే దేవుడు అంటారా మీరు, పరవని వాడిని కూడా, అసలు భూమిని సృష్టించిన వాడిని కూడా దేవుడు అంటారా అని అడగండి. ఆకాశాన్ని ఎత్తుగా నిలబెట్టిన వాడినే మీరు దేవుడు అంటారా, లేకుంటే ఆకాశాన్ని ఎత్తుగా నిలబెట్టకపోయినా మీ మనసుకు నచ్చినట్టు, మీ ఊహకు వచ్చినట్టు మీరు ఎవరికి పడితే వారికి దైవత్వం ఆపాదిస్తారా, లేకుంటే యథార్థాన్ని గ్రంథాల ఆధారంగా యుగ పురుషుల మార్గదర్శకత్వంగా యథార్థాన్ని గుర్తిస్తారా అనేదే ఇక్కడ పరీక్ష. పుట్టుక పుట్టించాడు దైవం, తల్లి గర్భంలో తయారు చేసి, మరణం కూడా ఆయన ఇస్తున్నాడు. ఎవరైతే పుట్టుక ఇచ్చారో, ఈ భూమండలం మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది జనాభాని ఎవరైతే తల్లుల గర్భాల్లో తయారు చేసి భూమండలానికి తీసుకొచ్చాడో, భూమి మీదకి పుట్టుక ద్వారా తీసుకొచ్చాడో ఆయనే దైవం. ఆయన్నే అరబీ భాషలో అల్లా అంటారు. ఇది చివరి దైవ గ్రంథం కాబట్టి, ఈ దైవ గ్రంథం వచ్చినటువంటి భాష అరబీ కాబట్టి ఆ భా ఆ భాషలో సృష్టికర్తని అల్లా అంటారు.
అంటే ఇది ప్రజలందరికీ అర్థం కావటం కోసం విపులంగా ఉన్నదున్నట్టుగా తెలియజేయమంటున్నాడు, వివరంగా ఉత్తమ రీతిలో తెలియజేయమంటున్నాడు. అర్థమవుతుందా? ఎంత చెప్పినా వినకుండా వాళ్ళు దైవ మార్గంలో కాకుండా దారి తప్పిపోయినటువంటి మార్గంలోనే ఉండి దైవ మార్గంలో ఉన్నామని భ్రమిస్తే అది వాళ్ళ కర్మ. ఏమంటున్నాడంటే నూట అరవై ఒకటో వచనంలో రెండవ అధ్యాయంలో అవిశ్వాస వైఖరిని అవలంబించి అవిశ్వాసులుగానే అసూలు బాసిన వారిని అల్లా, ఆయన దూతలు, ఇంకా మానవులందరూ శపిస్తారు. ఆ శాపగ్రస్త స్థితిలోనే వారు సదా ఉంటారు. వారి శిక్షను తగ్గించటం కానీ వారికి మళ్ళీ ఏ వ్యవధి ఇవ్వటం కానీ సంభవించదు. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఆయనే పుట్టించాడు. పుట్టించాడా లేదా? ఆయనే పెద్ద చేస్తున్నాడు, అల్లాయే పెద్ద చేస్తున్నాడు, అల్లాయే జ్ఞానం ఇచ్చాడు, ఆయుష్ కూడా ఆయనే ఇచ్చాడు. ఎప్పుడు మనం మరణించాలి అనేది డిసైడ్ ఆయనే చేశాడు. ఈ పుట్టుక ఈ మరణం మధ్య, ఈ పుట్టుక గోడ ఈ మరణం గోడ, ఈ రెండు గోడల మధ్య మనిషికి కావలసినటువంటి సౌకర్యాలు శారీరకంగా కానీ ప్రాకృతికంగా కానీ అన్నీ ఆయనే ఇచ్చాడు. ఆయుష్ లోపు ఇవన్నీ ఇచ్చినోడు ఒక్కడే కరెక్టే అని ఆయనకి దాసుడైతే నువ్వు ధన్యుడివి. దాసుడు కాకపోతే వింటున్నారా, తాగిన దానికి, తిన్నదానికి, కళ్ళు ఉపయోగించుకున్న దానికి, చేతులు ఉపయోగించుకున్న దానికి, కాళ్ళు ఉపయోగించుకున్న దానికి, ప్రతి దానికి మీరు రుణపడున్నారు. దానికి లెక్క ఆయన దగ్గర సమాధానం చెప్పాలి. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఏదో కార్యక్రమం అయింది, ఫంక్షన్ అయింది, టెంట్ సామానుకు ఫోన్ చేశారు, వాళ్ళు వచ్చారు, టెంట్ సామాన్ వేశారు, కిరాయికి ఇచ్చారు మీకు. ఒకరోజు కార్యక్రమం అయిపోయింది, తెల్లారి నేను రెంట్ ఈను టెంట్ సామాన్ కంటే రెంట్ ఆయన ఊరుకుంటాడా? మన నాగుల మేరా గారు ఉన్నారు, ఫంక్షన్కి ఏదో కారు పెట్టుకున్నారు, రెంట్ వేరే వాళ్ళు, వాళ్ళకి ఫంక్షన్కి కారు పెట్టాడు. తెల్లారి డబ్బులు రెంట్ ఇవ్వాలా వద్దా? మనది కానిది ఏదైనా అది మనం వాడుకుంటున్నాము అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ అది ఎవరిదో వాళ్ళకు రుణపడి ఉన్నాం, అవునా కదా? మరి కళ్ళు మీయా, కళ్ళు నాయి అనుకోవటం అజ్ఞానం. ఎందుకంటే వేల మంది కళ్ళు ఇచ్చి ఒక వ్యక్తికి కళ్ళు ఇవ్వకుండా వేల మంది మధ్యలో ఒక గుడ్డి వ్యక్తిని తిప్పుతూ ఉంటాడు. ఎందుకంటే అతనికి కళ్ళు ఇవ్వని వాడే నాకు కళ్ళు ఇచ్చాడు, ఈ కళ్ళు నావి కావు, నన్ను సృష్టించిన వాడి అంటే అల్లా ఇచ్చాడు, అంటే ఆ దైవం ఇచ్చాడు. ఈ కళ్ళు నువ్వు వాడుకున్నంత వరకు నువ్వు ఆ దైవానికి రుణపడి ఉన్నావు. ఆ రుణం నువ్వు తీర్చుకోకపోతే మరణం తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మరణం అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అల్లా దగ్గరికి వెళ్ళిన తర్వాత దానికి జవాబు చెప్పే రోజు భయానకంగా ఉంటుంది. అదే మీకు ఎవరైనా ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు తీసుకున్నారు బదులు ఇయ్యట్లేదు, ఊకుంటారా? ఊకుంటారా? ఒక ఒకసారి అడుగుతారు, రెండు సార్లు అడుగుతారు, మూడు సార్లు, మూడోసారి ఇంటికి పోయి, నాలుగోసారి ఇంటికి పోయి ఏం డబ్బులు అడుగుతుంటే నాటకాలు చేస్తున్నావా అంటారా అనరా? మంది కాని చేతులు మనం ఉపయోగించుకుంటున్నాం. ఎవరిచ్చారు? వేల మందికి చేతులు ఇచ్చి ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఒక వ్యక్తిని మన కళ్ళ ముందు తిప్పుతాడు వికలాంగులుగా, చేతులు లేని వారిగా. వారికి చేతులు ఇవ్వని వాడు మనకి చేతులు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? నా చేతులతో నా ఇష్టం వచ్చినట్టు ఎదురు వ్యక్తి మీద దౌర్జన్యం చేయటానికా? దౌర్జన్యం చేయటానికి కాదు. ఈ చేతులతో రెండు చేతులు ఎత్తి ఏం కావాలన్నా నన్ను అడుగు ఫస్ట్, ఏం కావాలన్నా దువా చేయటం అంటారు దాన్ని, ఏం కావాలన్నా నన్ను అడుగు ఫస్ట్. అర్థమవుతుందా? ఒక చిన్న పిల్లగాడు కింద పడగానే దెబ్బ తగిలితే, ఇక్కడ దెబ్బ తగిలింది, ఏడ్చుకుంటూ పోయి అమ్మ అని అమ్మకు చెప్తాడు, అవునా కదా? నానా అని నాన్నకి, బాబా అని బాబాకి చెప్తాడు పోయి. పక్కింటి వాళ్ళకి చెప్పడు, ఆ ఇంటి వాళ్ళకి ఈ ఇంటి వాళ్ళకి చెప్పడు, ఆ అమ్మ నాన్నకే వెళ్ళి చెప్తాడు. బోల్డ్ మనస్తత్వం. నువ్వు ఎంత పెద్ద జ్ఞానివైనా, నువ్వు ఎంత పెద్ద బలవంతుడివైనా, నీకు ఎన్ని పెద్ద లక్షల కోట్లున్నా, చిన్న కష్టం వచ్చినా నువ్వు నిన్ను పుట్టించినోడికే అంటే అల్లాకే అంటే ఆ పైవాడికే చెప్పాలి అనేది చిన్న పిల్లగాడి నుంచి నేర్చుకుంటున్నాడు. చిన్న పిల్లగాడి నుంచి నేర్చుకోమంటున్నాడు. అంటే పవిత్ర రంజాన్ నెల ఉపవాసాలు ఉండండి, ఉపవాసాలు ఉన్న వాళ్ళు వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఉండేలాగా చెప్పండి. ఉపవాసంలో ఆరోగ్యం ఉంది, అర్థమవుతుందా? ఇది దైవ ధర్మం, ఇది అల్లా ధర్మం, ఇది ప్రపంచ ధర్మం. ఈ ధర్మం తప్ప వేరే ధర్మం నేను అంగీకరించనని చెప్పి దైవం గ్రంథాలన్నింటి ద్వారా తెలియజేశాడు. చివరి దైవ గ్రంథం ద్వారా తెలియజేశాడు. నూట అరవై మూడో వచనంలో ఏమంటున్నాడంటే, మీ దేవుడు ఒక్కడే. రెండో అధ్యాయంలో అదే కంటిన్యూషన్, నూట అరవై మూడో వచనం, మీ దేవుడు ఒక్కడే, ఆ కరుణామయుడు ఆ కృపాకరుడు తప్ప మరొక దేవుడు లేడు. ఈ సత్యం గ్రహించడానికి ఏవైనా గుర్తులు ఉదాహరణలు అవసరమైతే వివేకం ఉన్నవారికి భూమి ఆకాశాల నిర్మాణంలో క్లియర్గా చెప్పేస్తున్నాడు. ఈ భూమిని ఎవరు తయారు చేశారయ్యా, ఎవరు సృష్టించారు? ఎత్తుపల్లంగా సృష్టించాడు, అవునా కదా? దీంట్లో మళ్ళీ పొరలు పొరలుగా చేసి వర్షం కురిసిన నీళ్ళు పైన బకెట్ నీళ్ళు పోతే లోపలికి ఇంకిపోతాయి. మరి వర్షం కురిసిన నీళ్ళన్నీ అలా భూమిలోకి ఇంకిపోతే మరి మనం తెల్లారుజామున స్విచ్ చేస్తే మోటారు బోర్లో నీళ్ళు ఉండాలి, బావిలో నీళ్ళు ఉండాలి. నీళ్ళు లేకపోతే నీళ్ళు లేకపోతే మనకి జీవనమే లేదు. భూమిని పొరలు పొరలుగా చేసి ఆ పొరల్లో నీటిని నిల్వ ఉంచిన వాడు మీ దేవుడని వారికి చెప్పండి. అర్థమవుతుందా? తెల్లారి పొద్దున్న లేచి ఓ నీళ్ళు అయిపోయినాయి ట్యాంకులో, మాటరే మాటరే అని చెప్తారు కదా. భూమి పొరల్లో నీటిని భూమిని తయారు చేసిన వాడు ఎలా తయారు చేశాడంటే దాన్ని పొరలు పొరలుగా చేసి దాంట్లో నీటిని నిల్వ ఉంచాడు, దాంట్లో బంగారపు గనుల్ని నిల్వ ఉంచాడు, ఇనుముని నిల్వ ఉంచాడు. అర్థమవుతుందా? మీకేం కావాలో అవన్నీ భూమిలో నిల్వ ఉంచి సమయాను సందర్భంగా మీకు ఇస్తున్నటువంటి వాడే, అందిస్తున్నటువంటి వాడే మీ దైవం. ఆయన్ని అరబీ భాషలో అల్లా అంటారు.
అని వివరంగా చెప్పండి అంటున్నాడు. ఇంత పెద్ద భూమిని తయారు చేసిన వాడిని ఇలా ఇలా తన జ్ఞానంతో తన వివేకంతో దీన్ని తయారు చేసి దీన్ని నడిపిస్తున్న వాడిని మీరు దేవుడు అంటారా? ఎవరిని పడితే వాళ్ళని ఆ ప్లేస్ ఇచ్చేస్తారా? అమ్మ ప్లేస్ ఇంకొకరికి ఇయటానికి లేదు, నాన్న ప్లేస్ ఇంకొకరికి ఇయటానికి లేదు, అలాగే దైవం ప్లేస్ ఇంకొకరికి ఇయటానికి లేదని మీరు గ్రహించిన వాళ్ళే జ్ఞానవంతులు. క్లియర్గా చెప్తున్నాడు అక్కడ. ఆకాశం ఆకాశం ఎలా ఉంది? భూమి నిర్మాణం ఎలా ఉంది? ఆకాశ నిర్మాణం ఎలా ఉంది? ఆకాశాన్ని ఎత్తుగా నిలబెట్టాడు, దాని మీద నక్షత్రాలను పరిచాడు, అలంకరించారు డిజైన్, సూర్యుడిని చంద్రుడిని ఇంకా పెట్టాడు, అర్థమవుతుందా? మేఘాలను పెట్టాడు. ఆకాశాన్ని అద్భుతంగా నిర్మించిన వాడు, డిజైన్ చేసిన వాడిని మీరు దేవుడు అంటారా అనరా అనేది మీ ముందున్నటువంటి పరీక్ష. ఇంకేమంటున్నాడు? భూమి ఆకాశాలు ఒకదాని ఒకటి పగలు రాత్రులు రావటం ఒక అద్భుతమైనటువంటి చూసిన, ఒకదాని వెంట ఒకటి నిరంతరం ప్రయాణం చేసే నిరంతర ప్రయాణంలో ప్రజాబాహుల్యానికి ఉపయోగపడే వస్తువుల్ని మోసుకుంటూ నదుల్లో, సముద్రాల్లో సంచరించే ఓడల్లో దైవం కురిపించే, అల్లా కురిపించేటటువంటి వర్షపు నీటిలో తద్వారా ఆయన చనిపోయిన భూమికి ప్రాణం పోస్తాడు. ఎండాకాలం ఎండిపోయి చచ్చిపోయిన మాదిరిగా ఉన్న భూమికి ప్రాణం పోసేది ఆయనే. చెప్పమంటున్నాడు జాగ్రత్తగా. చనిపోయిన మనుషులు ఎట్లా లేస్తారయ్యా? అక్కడ మట్టిలో మట్టి అయిపోయాడు, ఎముకలు కూడా మట్టి అయిపోయినాయి, లేదా బూడిద అయిపోయాడు, కాలిపోయినాయి, మొత్తం బూడిద కూడా మట్టిలో కలిసిపోయింది. ఇంకెవరు లేపుతారు, ఇంకెక్కడ లేస్తాడు, ఇంకొక జీవితం ఏడుంది అని అడిగేటటువంటి వారందరికీ చెప్పమంటున్నాడు. అడిగేటటువంటి వారందరికీ చెప్పమంటున్నాడు. ఏం చెప్పమంటున్నాడంటే, ఎండాకాలం అయిపోయి వర్షాకాలం స్టార్ట్ కాగానే మీరందరూ పత్తి విత్తనాల ప్యాకెట్లు, మిరప విత్తనాల ప్యాకెట్లు, విత్తనాల ప్యాకెట్లు అన్నీ చేతిలో పట్టుకొని తీసుకొని వెళ్తారు కదా. మీరు తీసుకెళ్ళే విత్తనాలకి ప్రాణం ఉందా? మీరు తీసుకెళ్ళే విత్తనాలకి, పత్తి విత్తనాల ప్యాకెట్లో విత్తనాలకి ప్రాణం ఉందా? లేదు. ఆ విత్తనాన్ని భూమిలో పెట్టిన తర్వాత వర్షం కురిపించి ప్రాణం లేని దానికి ప్రాణం పోసేవాడు ఆయనే. ప్రాణం లేని విత్తనాన్ని మీరు భూమిలో పెడుతున్నారు కదా, వర్షం ద్వారా దానిలో ప్రాణం పోసేవాడే మీ దేవుడు. అలాగే మనుషులందరినీ తీసుకుపోయి మట్టిలో కలిపేస్తున్నాం, బూడిదగానో మట్టిగానో, అంటే ఇత్తనం లోపలుంది. అర్థమవుతుందా? ఇత్తనం లోపలుంది, అది దైవం అంటున్నాడు. నీ మాంసాన్ని, నీ ఎముకల్ని అగ్నిని కానీ భూమిని కానీ తినేయమని ఆజ్ఞాపించింది నేనే. అర్థమవుతుందా? అల్లా అంటున్నాడు, నీ యొక్క శరీరాన్ని తినేయమని. ఎలాగైతే తల్లి గర్భంలో కణకణం తయారు చేశాడో, మళ్ళీ మరణించిన తర్వాత తీసుకుపోయి మీరు కాడి మీద పడుకోబెట్టినా, మట్టిలో బొందలో పడుకోబెట్టినా మీ శరీరాన్ని తినేయమని భూమికి కానీ అగ్నికి కానీ ఆజ్ఞాపించింది నేనే. కక్కండి అంటే కక్కేస్తారంతే. ఆ భూమి కక్కిద్ది. అర్థమవుతుందా? ఈ అగ్నిలో కలిసిన తర్వాత మళ్ళీ ఆడ కలిశాడు, మళ్ళీ మట్టిలోనే కలిసిపోయారు.
ఎక్కడ ఇంకా చెప్తున్నాడు వివరంగా, మీరు సముద్రం వేటకు పోయి సముద్రంలో పడి చనిపోయి తిమింగలం మిమ్మల్ని మింగేసినా సరే దాని వెనక నుంచి పెంటలాగా వస్తుంది, ఆ పెంట కూడా భూమిలో కలుస్తుంది. ఆ పెంట కక్కేయమంటే కక్కేస్తుంది భూమి. ఇంకా వివరంగా చెప్తున్నాడు, మీరు అడవికి వెళ్ళారు, వేటకి వెళ్ళారు, వెనకటోళ్ళు వెళ్ళినా ఉన్నారా లేరా? సింహం మిమ్మల్ని మింగేసింది, తినేసింది, లేదా పులి మిమ్మల్ని తినేసింది. ఆ పులికి ఆహారం అయిపోయిన తర్వాత పులి వెనక నుంచి పెంట వస్తుంది, ఆ పెంట కూడా మట్టిలో కలిసింది, దానిలో నీ ఆనవాలు ఉంది, అదే ఇత్తనం. నీ చేతులతో నువ్వు పత్తి ఇత్తనం పెడితే దానికి నేను ప్రాణం ఎలా పోస్తున్నానో నీ డిఎన్ఏ ఉంది, నీ ఇత్తనం ఉంది. నేను ఆజ్ఞాపించగానే చనిపోయిన ప్రతి మానవుడు లేచి దైవం దగ్గర సమాధానం చెప్పాల్సిందే. మానవులారా, దైవానికి భయపడండి, అల్లాకి భయపడండి, పాపాలకి దూరంగా ఉండండి, పుణ్యాలు చేసుకోండి. సంతోషకరమైన లోకం స్వర్గలోకం, అర్థమవుతుందా? దుఃఖకరమైన లోకం నరకలోకం. మీకు ఏది కావాలో మీరు ఏ పనులు చేస్తే ఆ ఫలితమే మీకు దక్కిద్ది. మంచి పనులు చేస్తే మంచి ఫలితం దక్కిద్ది, చెడు పనులు చేస్తే చెడు ఫలితమే దక్కిద్ది. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అన్నారు. కాబట్టి పవిత్ర రంజాన్ మాసంలో ఇలాంటి మాటలు చెప్పుకునే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇంకేమంటున్నాడంటే ఈ రెండు మాటలు చెప్పుకొని ముగిద్దాం. మేఘాలు నడవటం కానీ, అర్థమవుతుందా? భూమి ఆకాశాల మధ్యలో ఇదంతా కూడా పెద్ద పెద్ద సూచనలు అంటున్నాడు. బహిరంగంగా చాటే ఇన్ని సూచనలు ఉన్న కొందరు అల్లాని కాదని, అంటే ఆ దైవాన్ని కాదని ఆయనకు సమానులుగా ప్రత్యర్థులుగా ఇతరులను భావిస్తారు. వారు మనల్ని పుట్టించినోడిని, కాలచక్రాన్ని నడిపించేవాడిని ఎలా ప్రేమించాలో, ఎలా ఆరాధించాలో అంత ప్రేమ దైవం కాని వాళ్ళ మీద చూపిస్తున్నారు. అర్థమవుతుందా? దైవత్వం లేని వారి మీద చూపిస్తున్నారు. ఇది ఘోరమైనటువంటి దారి తప్పిపోవటం. ఏమంటున్నారు ఇంకా? కానీ విశ్వాసులన్నింటికంటే అధికంగా అల్లానే ప్రేమిస్తారు, ఆ దైవాన్నే ప్రేమిస్తారు. సర్వశక్తులు సర్వాధికారాలు ఆ దైవం గుప్పిట్లో ఉన్నాయని, ఇంకా శిక్షించటంలో కూడా ఆయన చాలా కఠినుడని ఈ దుర్మార్గ వైఖరి కొంతమంది ఏమో తెలియక దారి తప్పిపోయి ఉన్నారు, కొంతమంది ఏమో తెలిసే ఏ వాళ్ళు అంతే చెప్తారులే, మాది వేరు మీది వేరు అని చెప్పి చెడ్డ వైఖరి అవలంబించేటటువంటి వాళ్ళకి చెప్పండి, ఆ రోజు మీకు మరణ సమయం ఆసన్నమైనా లేదా దైవం ముందు నిలబడే రోజు వచ్చినా మిమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు. మిమ్మల్ని పుట్టించినోడి ముందు మీరు నిలబడాలి, మీకు మరణం ఇచ్చినోడి ముందు మీరు నిలబడాలి. ఆ రోజు మీరు దైవత్వం ఎవరెవరికి ఇచ్చారో వాళ్ళు ఎవరు మీకు సహాయం చేయరు. ఇది గుర్తుపెట్టుకోమంటున్నాడు.
అప్పుడే అప్పుడు పోయి బాధపడే అయ్యో నా గతి ఎట్లయింది ఏంది అని బాధపడే బదులు జ్ఞానంతో ముందే ఆలోచించి దైవానికి భయపడుతూ స్వర్గం కోసం, ఉన్నతమైన స్థానం కోసం మంచి పనులు చేయండి అని చెప్పి అల్లా తెలియజేస్తున్నాడు. మంచి పనులు చేసి స్వర్గంలో ఉన్నతమైన స్థానాన్ని పొందే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని అందరికీ దైవం గ్రంథాలన్నీ గౌరవించాలి, గ్రంథాలన్నీ నమ్మాలి, అర్థమవుతుందా? ప్రవక్తలందరినీ ప్రేమించాలి, అందరినీ దైవమే పంపించాడు, అన్ని గ్రంథాలని అల్లాయే పంపించాడు. ఇది చివరిగా వచ్చినటువంటి దైవ గ్రంథం, అన్ని గ్రంథాలని ధృవీకరిస్తుంది. వాటిల్లో ఈ వాటన్నింటి సారాంశమే ఇదని చివరి దైవ గ్రంథం తెలియజేస్తుంది. అందరం కలిసిమెలిసి ఉండేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని, అందరం ఆయుర ఆరోగ్యాలతో ఉండేలా, సిరి సంపదలతో ఉండేలా, అహంకారం లేకుండా చెడు పనులకి దూరంగా మంచి పనులకి దగ్గరగా ఉండేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఆమీన్. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.